పద్మ, నువ్వు చేసిన నాటకం అంతా కూడా తెలిసిపోయింది. ఇంకా నువ్వు చెప్పాలని సర్ది పుచ్చాలని చూడకు శివరాం అని కోపంగా రఘురాం ఈ విధంగా అనగానే వెంటనే కొరడాను శివరాం తీసుకుని వచ్చి రఘురాం చేతిలో పెట్టగానే ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోతుంది. అది కాదన్నయ్య, ఒక్క క్షణం నేను చెప్పేది వినన్నయ్య అని విధంగా అంటూ ఉంటే, కానీ జీవితాంతం జీవితాంతం కూడా భార్యాభర్తలు ఎంతో సంతోషంగా గడుపుతూ ఉంటారు. కానీ శ్రీను జీవితంలో అలాంటి సంతోషాన్ని లేకుండా చేశావు పద్మ. నీ కొడుకు గురించి నువ్వు ఆలోచించకుండా కేవలం నువ్వు చారు గురించి ఆలోచించి పెద్ద తప్పు చేశావు. ఈ తప్పుకు ప్రతిఫలం నువ్వు అనుభవించి తీరాల్సిందే. శిక్ష నువ్వు ఖచ్చితంగా అర్హురాలివే అని రఘురాం ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోతుంది. ప్లీజ్ అన్నయ్య, నన్ను అర్థం చేసుకో అన్నయ్య. అర్థం చేసుకోవడానికి ఏం లేదు, అయిపోయింది, అంతా అయిపోయింది. శ్రీను జీవితంలోనే సంతోషం లేకుండా చేశావు. నీకు ఈ శిక్ష కూడా చాలా తక్కువే అని ఈ విధంగా రఘురాం అంటూ ఉంటే అంతలో జానకి, అది కాదండి జానకి, నువ్వు అక్కడే ఉండు, అడుగు ముందుకు రాకూడదు ఎవరిది కూడా. బావగారు మీరు ఇలా రండి అని ఈ విధంగా అనగానే వెం వెంటనే వెంకట్రావు నడుచుకుంటూ వస్తాడు. అప్పుడు బావగారు, చెప్పండి బావగారు, మీ భార్యకు మీరు ఎలాంటి శిక్ష వేస్తారో ఇక మీ నిర్ణయానికే నేను వదిలేస్తున్నాను అని విధంగా అంటూ వెంకట్రావు చేతిలో కొరడాను పెట్టేసి దూరం ఉండి నిలబడి రఘురాం చూస్తాడు. అప్పుడు ఇక వెంకట్రావు మాత్రం కోపంగా పద్మ వైపు చూస్తూ కొరడాతో కొడుతూ ఉంటాడు. ఎందుకే ఎందుకే ఇలాంటి పాడు పని చేశావు? ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఎందుకు ఇదంతా చేశావు? నీ కొడుకు జీవితం గురించి నువ్వు ఎందుకు ఆలోచించలేదు? పరాయి దాని గురించి నువ్వు ఎందుకు ఆలోచించావు? ఎందుకే? ఓ చారు పెద్ద పెద్ద నగలను నీకు బహుమతిగా ఇచ్చిందని అంతే కదా, తనని కోడలిగా తెచ్చుకుంటే ఇంకా చాలా బహుమతులు వస్తాయని నువ్వు అనుకుని ఇదంతా చేసావా చెప్పు అని, అసలు నిన్ను కొట్టాలంటే కూడా నాకు చేతులు రావట్లేదు అని విధంగా అంటూ వెంటనే పద్మను కొరడా దెబ్బ వెయ్యబోతూ ఉంటే ఆగిపోతాడు. ఈ చేతులతో నిన్ను కొడితే నా చేతులు కూడా అపవిత్రమవుతాయి. నా కొడుకు జీవితంలో ఎప్పుడు సంతోషం వస్తుందో అప్పుడే నీతో జీవితాన్ని పంచుకుంటాను పద్మ అని అంటూ వెంటనే కోపంగా అక్కడి నుండి వెంకట్రావు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక పద్మ అలానే చూస్తూ ఉంటుంది. ఇక పద్మను కూడా ఎవరు ఓదార్చకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. పద్మ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక సుందరమ్మ కూడా ఏం మాట్లాడకుండా వెళ్తూ ఉంటుంది. అమ్మ అని విధంగా అనగానే వెంటనే సుందరమ్మ వెనుతిరిగి అలా దగ్గరికి వెళ్తూ ఉంటే ఎవ్వరు కూడా పద్మ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు అని రఘురాం కోపంగా అనగానే వెంటనే అందరూ కూడా అక్కడికక్కడే ఆగిపోతారు. ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. పద్మ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక పార్వతి మాత్రం మనసులో పాపం అసలు వదిన పరిస్థితి ఇలా వస్తుందని అనుకోలేదు. హ్మ్, కానీ చారు ఇటువైపు వచ్చేదుంటే ఆ పరిస్థితి ఎలా ఉండేదో, చారు రాకుండా ఉండడమే మంచిదైంది అని మనసులో పార్వతి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అమ్మ ఏం జరుగుతుందమ్మా? అవునే, మీ నాన్న డాష్ ఇవ్వడం వల్లే ఇదిగో ఈయన పరిస్థితి ఇలా ఉంది. డాక్టర్ గారు చెప్పండి డాక్టర్ గారు, ఎప్పుడు కోలుకుంటారు? ఆయన కోమాలో ఉన్నారు. కోమాల నుండి కోలుకోవటం అంటే చాలా కష్టం. అంటే కోమాలో ఉన్నారంటే ఇక కోమాల నుండి బయటపడరు డాక్టర్? చెప్పండి డాక్టర్. ఈ రోజే బయటపడొచ్చు, లేదంటే రేపైనా బయటపడొచ్చు, లేదంటే సంవత్సరాలు పడొచ్చు, ఇంకా మరి టూ ఇయర్స్ కూడా పడొచ్చు. కానీ ఒక్కొక్కరు కోమాలోనే జీవితాంతం కూడా ఉండొచ్చు. కోమాలో అంటే ఏ టైం ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలీదు. ఈ క్షణంలో కూడా గతం గుర్తుకు వస్తే ఖచ్చితంగా కళ్ళు తెరిచి వెళ్ళిపోతారు. కాబట్టి ఎప్పటికీ కూడా తన పట్ల అబ్జర్వేషన్ పీరియడ్ ఉంటే మంచిది అని డాక్టర్ ఈ విధంగా చెప్పగానే వెంటనే ఇక చారు మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు ఏంటమ్మా, ఏం జరుగుతుంది? అవునే, ఎందుకంటే నీ పెళ్లి జరగడం కోసం దొంగ నగలను నీ చేతిలో పెట్టి మీ అత్తకిచ్చేలా చేశాను. అలా ఇవ్వడం వల్లే కదా ఇప్పుడు నీ పెళ్లి జరిగింది. అంత రిస్క్ చేసి మీ అత్తయ్య నీ పెళ్లి చేశారు. అవునమ్మా, లేదంటే చేసేవారు కాదేమో, అందుకేనే మేము అలా చేశాము అనే విధంగా అంటూ ఉంటుంది. సరే అమ్మా, మరి నేను వెళ్ళొస్తానమ్మా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, సరే అమ్మ చారు, మీ నాన్నగారిని డ్రాప్ చేయమంటాను. వద్దులే అమ్మా, నేను వెళ్తానులే. ఏంటమ్మా నువ్వు, కాస్త తిని వెళ్తూ కానీ అని విధంగా అంటూ వెంటనే ఇక చారును రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఆద్య ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి అసలు నాన్న ఫోన్ని లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఏం జరుగుతుంది అని ఆద్య మనసులో కంగారుగా అనుకుంటూ ఉంటుంది. అంతలో జానకి వస్తుంది. ఏమైందమ్మా, ఏం జరిగింది? పెద్దమ్మ పెద్దమ్మ నాన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. రెండు రోజుల నుండి ఫోన్ ట్రై చేస్తున్నా కూడా నాన్న అసలు ఫోన్ తీయట్లేదు. నాకెందుకో కంగారుగా ఉంది పెద్దమ్మ, నాన్నకేమైనా జరిగిందేమో అని భయంగా ఉంది. అమ్మా ఆద్య, ఏం కాదమ్మా, ఆయన తిరిగి వస్తారు. ఏమో పెద్దమ్మ, నా మనసులో ఎందుకో ఆందోళన మొదలవుతుంది. నాన్న ఇలా ఎప్పుడూ ఇన్ని రోజులు నాకు దూరంగా లేడు పెద్దమ్మా. అమ్మా ఏం కాదమ్మా, వస్తారులే, నేను మీ పెద్దనాన్నతో చెప్తాను, సరేనా? నువ్వు కంగారు పడకు, నువ్వు పడుకో అని విధంగా అంటూ వెంటనే అలా పడుకోబెడుతూ ఉంటుంది జానకి. మరోవైపు మాత్రం శౌర్య తన మనసులో ఉన్న ప్రేమని చెప్పటం కోసం బయలుదేరుతూ ఉంటారు. అది కాదు సార్, ప్లీజ్ సార్. లేదు రామలక్ష్మి, మన పెళ్లి జరగాలంటే మీ నాన్నగారితోనే నేను మాట్లాడతాను అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి శౌర్య బయలుదేరుతారు. ఇక శౌర్యని చూసిన రఘురాం షాక్ అయిపోతారు. ఏంటి ఈ సార్ ఇక్కడికి వస్తున్నారు అని అనుకుంటూ ఏంటి ఇలా వచ్చారు? అంతలో విషయం తెలుసుకున్న ప్రశాంత్ అక్కడికి చేరుకుంటాడు. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను సార్. అవునా, చెప్పండి. ఇది జీవితానికి సంబంధించింది. జీవితానికి సంబంధించింది అంటున్నారు కాబట్టి ఏంటో చెప్పండి. అంటే నేను మీ అమ్మాయిని అని విధంగా అంటూ ఉంటే ఓరి దేవుడా, విషయం చెప్పిండంటే ఇక అంతే సంగతి. ఖచ్చితంగా ఇక నాకు రామలక్ష్మి దూరం అవుతుంది కదా, అలా జరగకుండా ఏదో ఒకటి చేయాలి అనే విధంగా అంటూ వెంటనే మామయ్య గారు, హాయ్ మామయ్య గారు అని అంటూ ప్రశాంత్ రాగానే ప్రశాంత్ని చూసిన శౌర్య మండిపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం కిషోర్కి గతం గుర్తుకు వస్తుంది. వెంటనే కళ్ళు తెరుస్తాడు. ఇక కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఏంటి నేను ఎక్కడ ఉన్నాను అని విధంగా అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటే అడ్డదారి నుండి కిషోర్ డోర్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే రఘురామ్ గారి ఇంటికి వెళ్ళాలి. ఏం జరిగిందో, అసలు ఎవరితో ఎవరి పెళ్లి జరిగిందో అర్థం కావట్లేదు. ఆద్య ఎంత బాధపడుతుందో అని విధంగా అనుకుంటూ రోడ్డు మీద కిషోర్ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఆద్య కంగారు పడిపోతూ ఉంటుంది. నాన్న ఇప్పుడు కూడా నా ఫోన్ని ఎందుకు తీయట్లేదు, ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటే ఇక మరోవైపు చారుని తీసుకుని ఇంటికి వస్తారు.
సరే నాన్న, నేనుంటాను. సరే అమ్మా, నేను వెళ్తాను అనే విధంగా అంటూ అక్క నుండి వెళ్ళిపోగానే చారు ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక మరోవైపు మాత్రం కిషోర్ కూడా రఘురామ్ ఇంటికి దగ్గరలో చేరుకుంటాడు. ఎలాగైనా ఆద్యకు నిజం చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు. ఆద్యకు నిజం చెప్పి వెంటనే శ్రీను ఆద్యల పెళ్ళి నేను దగ్గర ఉండి జరిపించాలి అని విధంగా అనుకుంటూ అలా ఇంట్లోకి అడుగు పెట్టగానే చారు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆద్య చారుని చూసి, ఏంటి చారు అంత షాక్గా ఎవరిని చూస్తుంది అని అంటూ అలా చూడబోతూ ఉంటుంది ఆద్య కూడా. మరి కిషోర్ ఆద్యకు నిజం చెప్పేస్తాడా అవన్నీ దొంగ నగలని? మరి ఈ నిజం తెలిసాక పద్మ చారుని ఏం చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. Okay friends, keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.